హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఇవాళ అయితే చాలా చాలా అందరికీ ఇష్టమైన గోంగూర పచ్చడి అయితే ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. చాలా చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక ఇరవై రోజుల వరకు అయితే నిల్వ ఉంచుకోవచ్చు అనమాట ఈ పచ్చడి. అంటే ఊరగాయ పచ్చడిలాగా కాదు, ఇంట్లో చేసుకునే పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎండుమిరపకాయలతో చేస్తే ఏంటంటే పదిహేను ఒక ఇరవై రోజుల వరకు అయితే మాత్రం హ్యాపీగా వేసుకుని తినొచ్చు అనమాట. ఇంకా తర్వాత అంటే మనం ఎక్కువ చెయ్యం కాబట్టి సరిపోయిద్ది. నేనైతే ఎప్పుడు చేసినా గోంగూర అలా ఇలానే చేస్తాను. పచ్చిమిరపకాయలు కూడా వేసి చేస్తాను. కాకపోతే ఏంటంటే ఎక్కువగా ఎండుమిరపకాయలు వేసి చేస్తాను. పచ్చిమిరపకాయలు వేసి చేసిందైతే రెండు మూడు రోజులకే పాడైపోయిద్ది, ఇంకా నిలవ ఉండదు అనమాట. ఎండుమిరపకాయలు వేసి ధనియాలు వేసి చేసింది టేస్ట్గా ఉంటుంది. అలాగే ఓ పదిహేను ఇరవై రోజుల వరకు అయితే మాత్రం ఉంటుంది అనమాట. అంటే మరీ అంత ఎక్కువ ఏం చేసుకోము, నాలుగైదు రోజులు సరిపోయేటట్టు చేసుకుంటాము. కానీ ఇలా చేసుకుంటే మాత్రం పదిహేను ఇరవై రోజుల వరకు అయితే మాత్రం పాడవకుండా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే మా పెద్దమ్మాయికి అయితేనేమో ఎండుమిరపకాయలు వేసి చేస్తే ఇష్టం అనమాట, మా వారికి మా పెద్దమ్మాయికి. కానీ మా చిన్నమ్మాయికి మాత్రం పచ్చిమిరపకాయలు వేసి చేయాలి. పచ్చిమిరపకాయలు వేసి చేసి అందులో పెద్ద ఉల్లిపాయలు కూడా వేస్తే తనకి చాలా ఇష్టం అనమాట. అలా చెయ్యమ్మా అంటది. అది ఎప్పుడైనా ఒకసారి చేస్తూ ఉంటాను, కానీ ఎక్కువగా మాత్రం ఇలానే చేస్తాను. ఎలా అయితే ఒక పదిహేను రోజుల వరకు అయితే మాత్రం చక్కగా బాగుంటుంది, పాడవకుండా నోటికైతే మాత్రం కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో గోంగూర వేసుకుని అలాగే కాస్తంత నెయ్యి కానీ వేసుకుని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఈ గోంగూర రెసిపీ అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.